సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిన వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. గడచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. గడిచిన కాలం నీ మేలులను నేను తలపోయగా, నీ యందే నాకు ఆశలు చిగురించి ఆనందమునిచ్చెను. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము. కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము. కన్నీరు కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయిన చాలయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా పాట పాడుకుందాం. హల్లెలూయా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము
నేను ఊహించలేను యేసయ్యా, నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
చప్పట్లు కొట్టండి అందరూ.
మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిమే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమను విడచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిమే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరో రూపమిచ్చావు. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే బ్రతకలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే బ్రతకలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే ఉండలేనయ్యా.
యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా.
Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో అందరము లేచి నిలబడదాం. లేచి నిలబడి 20 కీర్తన గ్రంథం 21వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుకుందాం. కీర్తన గ్రంథం 21వ కీర్తన మన మధ్యలో ఉన్న విజయ్ చదువుతాడు, ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుకుందాం.
కీర్తన గ్రంథం 21వ వచనం నుండి 13వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాను, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటమును ఉంచి ఉన్నావు.
ఆయుష్షునిమ్మని అతడు నిన్ను వరమడగగా, నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు.
నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించున్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేయుచున్నావు.
ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
నీ హస్తము నిన్ను శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును.
నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. తన కోపము వలన యెహోవా వారిని నిర్మూలము చేయును. అగ్ని వారిని దహించును.
భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవు. నరులలో నుండకుండా వారి సంతానమును నాశింపజేసెదవు.
వారు నీకు కీడు చేయవలెనని నుద్దేశించిరి, దురాపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి.
నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. నీ వంటి నరుల నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టెదవు.
అందరూ 13వ వచనం కలిసి చదువు. యెహోవా, నీ బలమును బట్టి మేము హెచ్చించుకొనుచున్నాము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. పరిశుద్ధ వాక్యం ద్వారా.
రెండు చేతులు పైకెత్తి ప్రభువుని ఆరాధించుకుందాం. ఇక్కడ స్నేహ ఆరాధన చేస్తాం.
రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి హృదయపూర్వకంగా కొనియాడదాం. పరిశుద్ధుడానికి వందనాలు, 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 స్తుతులు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అనాది కాలం మొదలుకొని ప్రభా ఈ కాలం వరకు ప్రభా మమ్మల్ని నీ కృపచేత నడిపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మా కొరకు కల్వరి శిలువలోని రక్తాన్ని కార్చి మా కొరకు మరలా తిరిగి లేచిన వాడానికి వందనాలు, స్తుతులు, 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 స్తుతులు. పరిశుద్ధుడానికి వందనాలు, నీ ఘనమైన నామమునకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎనలేని ప్రేమను ప్రభా మా కురిపించిన వాడానికి వందనాలు, స్తుతులు. ఆశ్చర్యకరుడానికి వందనాలు, ఆశ్చర్యమైన ప్రేమను ప్రభా మాపై కురిపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజానికి వందనాలు, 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 స్తుతులు, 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 స్తోత్రాలు మా ఆరాధనకు యోగ్యుడానికి వందనాలు, స్తుతులు. మా స్తుతుల మీద దుర్గాన్ని స్థాపించిన వాడానికి వందనాలు. ఇదిగోనయ్యా మా స్తుతుల సింహాసనం నీకేనయ్యా, నీకు వందనాలు, స్తుతులు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, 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 స్తుతులు. ఆరాధిస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా దేవుని.
ఆశ్చర్యమైన ప్రేమ బలము కంటే బలమైన ప్రేమ నన్ను జయించే నీ ప్రేమ, బలము కంటే బలమైన ప్రేమ నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, బలము కంటే బలమైన ప్రేమ నన్ను ప్రేమించి నీ ప్రేమ ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరణిలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరణిలో పాపిని వెదకిన ప్రేమ. నిన్ను కరుణించిన కరుణించి, ప్రేమనిచ్చి, ప్రేమనిచ్చి, నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి, కరుణించి, ప్రేమనిచ్చి, ప్రేమనిచ్చి, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ.